సావధాన సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః.
లేదంటే ఆ పక్కన.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. లక్ష్మీశో భువనత్రయే విశ్వచిత్రైతో భూత్వా ఆద్యమన్వహం త్రయః పంచదశర్చం చ శ్రీకామः సతతం జపేతు. నవధానాలు తీసుకున్నాను. ఆనందకర్దమస్యైవ చిక్లీతమితి విశ్రుతాः ఋషయస్తే త్రయః పుత్రాస్మిన్ శ్రీదేవి దేవతాः పద్మా సర్వకామాప్యసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాజావిగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం సంయమీశ్వరీం చంద్రసూర్యాగ్నిధనురాధాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయు. ధనం ఇస్తాను, ఇస్తాను, ఇస్తాను. మీరు వేసేస్తే ముందు ధనమగ్ని
ఇది కూడా పడాలి.
ధనస్య మఖ్యం దదాతు. రాళ్ళు పెట్టేసిన అందరి చేత ఇస్తాను.
నరసింహ.
దిగనైనా మేస్త్రి. లక్ష్మీశో భువనత్రయేణ వశతో దేవాన్ సంస్థాతుం
ఒక్కరంతా రాయి పట్టుకునేట్టు చూడండి సార్. అన్న, కొంచెం.
కౌసల్యానజగద్భవసంతో సాధారణే ధ్యాయే శ్రీ రఘునాయకస్య.
సార్. ఇప్పుడు కాదు.
అందరికి అందించేసి ఇక్కడ వేసేసి కొట్టేస్తాను.
ముఖ్యంగా మా R&B EE గారికి, మా డిఈ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా డాక్టర్మ్మ గారికి, వాళ్ళ స్టాఫ్కి, ఇక్కడ వచ్చినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మా మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారికి, అందరూ కూడా పేరు పేరున, ప్రవీణ్ గారికి, మా వెంకటేశ్వరికి, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా హాస్పిటల్ శంకుస్థాపన ఏర్పాటు చేసినటువంటి మా R&B department వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే పాపం ఎప్పుడో చేయాల్సిన పాపం కాంట్రాక్టర్ గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయిన వల్ల లేట్ అయింది. ఇప్పుడు ఇదైన తర్వాత మళ్ళీ చిట్టమూరులో ఇంకొక హాస్పిటల్ బిల్డింగ్ కూడా శంకుస్థాపన జరుగుతుంది. ఇది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇది. అట్లాగే ఈ ల్యాబ్ నిర్మాణానికి 39,81,296 రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ కొత్త బిల్డింగ్లో ల్యాబ్ ఉంటుంది, అలాగే స్టోర్ రూమ్ ఉంటుంది, రిసెప్షన్ రూమ్ ఉంటుంది, కంప్యూటర్ రూమ్ ఉంటుంది, అలాగే మరుగుదొడ్లు ఉంటాయి, అలాగే వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఇవన్నీతో కలిపి ఈరోజు ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఈరోజు చేస్తున్నాం అన్న. అందరూ కూడా 24x7 hospital ఉంటే బాగుంటుందని చెప్పి అందరూ కూడా కోరుతున్నారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని మన ఆరోగ్య శాఖ మంత్రి గారి దృష్టికి రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, దాంట్లో వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి దీనిపైన కూడా వీలైనంత వరకు త్వరలో అంటే అప్పటికప్పుడు చేయడం అనేది సాధ్యం కాదు, అది త్వరలో వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మీ అందరికి కూడా మంచి డాక్టర్ గారు ఉన్నారు. పాపం టైమింగ్ అంటే నైట్ డ్యూటీ ఆమె కాదు కాబట్టి ఇంకో డాక్టర్ని కూడా నైట్ డ్యూటీకి వేసే విధంగా కూడా నేను మంత్రి గారితో మాట్లాడతానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా అమ్మా ఈ సెంటర్ అమ్మా, ఇది మొత్తం చుట్టుపక్కల అంతా మొత్తం పల్లెటూరు, అంతా విలేజెస్ కాబట్టి ఇది ఒక మంచి హాస్పిటల్గా ఎదగాలి. ఎందుకంటే బారెడ్డిపాలెం కోటలో కూడా కొత్త హాస్పిటల్ బ్రహ్మాండంగా కట్టినారమ్మా. నేను మొన్న పోయించాను మీటింగ్ కూడా, అక్కడ డాక్టర్ గారు కూడా అక్కడ బ్రహ్మాండంగా ఒక సపరేట్గా పోస్ట్ మార్టంకి ఒక రూము పెట్టుకొని పోస్ట్ మార్టం సంబంధించిన కేసులు ఇబ్బంది లేకుండా చేస్తుందమ్మా. కాబట్టి అలాంటివి కూడా మీకు కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ నిర్మాణాన్ని మా కాంట్రాక్టర్ చాలా పనులు చేశాడు, కొత్త ఏం కాదు దానికి, కాబట్టి బాగా నాణ్యతగా కడతారనే నమ్మకం మా అధికారులు చెప్తున్నారు కాబట్టి నమ్మకం ఉంది. ఏదేమైనప్పటికీ ఈ చింతవరంలో గతంలో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్డు తప్ప ఈ చింతవరంలో ఒక్క రోడ్డు వేసిన పాపాన్ని ఎవరు పోలా. మేము చెప్తే government, Telugu Desam party government Chandrababu Naidu గారి నాయకత్వంలో ఇక్కడ పనులు జరిగాయి తప్ప ఇక్కడ ఎవరి నాయకత్వంలో ఏం జరగలే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రజలు మోసపోవద్దని చెప్పి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ చేసింది చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, సునీల్ కుమార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన పనులు తప్ప ఇంకెక్కడ ఏం చేయలే. ధైర్యంగా చెప్తా. మళ్ళీ ఇప్పుడు కూడా వర్కులు చేస్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో చేస్తున్నామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం మేము. కాబట్టి చింతవరం ప్రజలు అర్థం చేసుకోవాలా.
2 కోట్లు మన రోడ్ వర్క్స్ కూడా ఇచ్చినారు సార్ మన గవర్నమెంటే.
మీకు అది రోడ్డు వర్క్స్ కూడా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆర్ఎండ్బి మినిస్టర్ జనార్దన్ రెడ్డి గారిని కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నా. చింతవరం ప్రజలు అర్థం చేసుకోవాలా, పనిచేసే ముఖ్యమంత్రి ఎవరో ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఊళ్ళో మీ ఇంటి ముందు సిమెంట్ రోడ్డు పడిందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రెండో మాట కూడా లేదు మళ్ళీ. కాబట్టి పనిచేసే వాళ్ళు మాట్లాడండి, పనిచేయని వాళ్ళు మాట వింటే మాత్రం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు అమ్మా. అభివృద్ధి కావాలంటే పనిచేసే వాళ్ళు ఓట్లేయండి, అభివృద్ధి వద్దు మాకు ఎట్టే ఉంటామంటే మీ ఇష్టం, మేమేం చేయలేం. మీలో మార్పు రాకపోతే మేమేం చేయలేం, ప్రయత్నం చేస్తాం, ప్రయత్నంలో సఫలం కాబట్టి గమ్మున ఉంటాం. కాబట్టి చింతవరం ప్రజలు అర్థం చేసుకోమని చెప్పి అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి నాయకులు కూడా ఇక్కడ మనల్ని నమ్మి చాలామంది పేదవాళ్ళు ఓట్లేశారు మనకి. వాళ్ళందరికీ మీరు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏం కావాలో ఖచ్చితంగా మీరు చేసే విధంగా మీకు వీలు కాకపోతే నేనున్నాను, మీకు ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడికి భరోసా ఇస్తున్నా, మీకు ఏం జరిగినా మా ప్రాణాలు ఇచ్చేందుకు మేము తెలుగుదేశం పార్టీ మేము ఉంటామని మీకు తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడ కూడా ఏమి భయపడి అయిపడి అవసరం లేదు, మేము ఉన్నాం, మేము కూడా తెగించేవాళ్ళం, మేము ఊరికే ఉండేవాళ్ళం కాదు. కాబట్టి మీరు పనిచేయండి, పేదవాళ్ళు పనిచేయండి, పేదవాళ్ళు మీరు అడ్డంగా మీకు ఈరోజు నిలబడకుండా పోవచ్చు. రేపు పని చేసిన తర్వాత పేదవాడే మీకు వచ్చి వెనకాల మీతో సపోర్ట్ నిలబడేటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడే చిరంజీవి చెప్పాడు, ఇక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంలు కానివ్వండి, అంగన్వాడీ ఆశా వర్కర్లు కానివ్వండి, అందరితో బ్రహ్మాండంగా ఉన్నారని చెప్పి చెప్పారు. వాళ్ళందరికీ కూడా ఆశా వర్కర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. తల్లి తర్వాత తల్లులు మీరు జాగ్రత్తగా కాపాడండి మా పేద బిడ్డలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం తల్లులారా. అట్లాగే మా స్టాఫ్ మా డాక్టర్ గారు కూడా తెలియజేస్తున్నామమ్మా, కొద్దిగా ఓపికగా పేదవాళ్ళు మా అంతా డబ్బు లేని వాళ్ళు వస్తారు ఇక్కడికి, మనం ఏం చేయలేం. ఇప్పుడు అక్కడికి ఆర్ఎంపీ డాక్టర్ పోతున్నారంటే అది వాళ్ళ మొండితనం. దాంట్లో మీరు కూడా ప్రజల్ని మోటివేట్ చేయాల్సిన అవసరం మన మీద ఉంది. ఇప్పుడు మనం పోయి ఆర్ఎంపీ డాక్టర్ నెట్టేయమంటే అధికారిగా ప్రయాసపడతాం. అతను ఉన్న విద్యార్థిని చేస్తున్నాడు, కానీ డబ్బులు తీసుకుంటున్నాడు. ఇక్కడికి వచ్చి ఫ్రీ మంచి మెడిసిన్, బ్రహ్మాండ మెడిసిన్ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే అది మీరు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మనం కానీ అడగపోయి అడగపోయినామంటే మనం వాళ్ళ అనారోగ్యానికి కారకులు మనం అవుతాం. కాబట్టి ఈ హాస్పిటల్ మంచి హాస్పిటల్, అంతా క్వాలిఫైడ్ డాక్టర్స్ అందరూ. కాబట్టి ఇక్కడ ఉండే మెడిసిన్ అక్కడ ఉండే మెడిసిన్ ఏదో తెలుసుకోమని చెప్పి మీకు తెలియజేస్తాను. అట్లనే వాళ్ళు నోరు కొట్టవాకు, ఆర్ఎంపీ డాక్టర్ నోరు కొట్టవాకండి. వాళ్ళు కూడా ఒక విద్యను నేర్చుకున్న వాళ్ళు. కానీ ప్రజల్లో అవగాహన తీసుకోవడం అనేది మనందరూ ధర్మంగా భావిస్తూ ప్రతి ఒక్క నాయకుడికి చేతులెత్తి దండం పెడుతున్నా. ఇంకా కూడా ఈ యొక్క చింతవరంలో కానీ పక్కన మీ గ్రామాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్ అన్ని ఊళ్ళో కూడా ఇస్తూ ఉన్నా, చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. కాబట్టి ఏప్రిల్ నుంచి కూడా ఇంకా అదనంగా నేను ఎన్ఆర్ఈఎస్ వర్క్లు తీసుకొస్తాను. అది కూడా దగ్గరుండి మన వాళ్ళు చేయించవలసిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే నెక్స్ట్ ఇయర్ ఆర్ఎండ్బిలో మంచి ఫండ్స్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ధైర్యంగా చెప్పగలుగుతున్నాం, ఆర్ఎండ్బి రోడ్లని మొత్తం గుంటలు పూడ్చింది చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. అంతకుముందు ఎంత గుంటలు అన్ని గుంటలు ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఇదంటే ఇంక సాగరమాల రోడ్డు అంటే మొత్తం అట్టిపళ్ళు గిప్పలు తిరుగుతా ఉన్నాం. అయినా కానీ ప్యాచ్ వర్క్లు వేసినా తప్పదు, అది పూర్తయిన తర్వాత. ఆ పూర్తయిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా బ్రహ్మాండం రోడ్లు వాళ్ళే ఇస్తారు మనకు, దాంట్లో ఏం రెండో మాటలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే సాగరమాల వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడ కూడా మీరు ప్రజలతో మంచిగా మసులుకోమని చెప్పి తెలియజేస్తున్నా. పేదవాళ్ళతో బాధలు వేసుకొని ఉంటే మీకే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి సాగరమాల రోడ్డు వరకు తెలియజేస్తూ మాట్లాడి వాళ్ళని ఒప్పించి మీరు పని చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా అని చెప్పి
తస్య ధీరాః పరజానంత యోనం
సాంగ్
దేవేభ్యో ఆదపతి పురోహితః పూర్వో జయదేవేభ్యజాతః మమారుచాయ బ్రాహ్మహే రుచం బ్రాహ్మం జనయంతః దేవాగ్రేత భువన్నో తస్మైహం బ్రాహ్మణో విద్యాదు తస్య దేవా అసంవసే ప్రేసతే లక్ష్మీ సపత్నోః అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్మినో వ్యాప్తం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన తచ్చం యోరామహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్వనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాత భేజతుం శన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. మహాలక్ష్మీదేవతాభ్యో నమః. ఆనంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదర సర్వోపచార పూజా నమస్కారాం సమర్పయామి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. సూర్యపూజాం చ కారయేతు. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మవీడవశాంతయే మధ్యే సూర్యగ్రహమావాహయామి, స్థాపయామి, పూజయామి. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్రపూజాం చ కారయేతు. చంద్రధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మవీరవశాంతమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం సహస్రశీరుషా పురుషః సమృతత్వస్యేశానః యదున్నేనాతిరోహతి. బుధారిష్టేతు సంప్రాప్తే బుధపూజాం చ కారయేతు. బుధధ్యానం ప్రవక్ష్యామి. పూజాం చ కారయేతు. గురుధ్యానం ప్రవక్ష్యామి. పుత్రపీడుపశాంతయే వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్న్యస్య రాష్ట్రం దాదిః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. పూర్వం సమర్పయామి. మహాలక్ష్మి మహాదేవి సరస్వతి దేవతాభ్యో నమః. నూతన శంకుస్థాపన ముహూర్తకాలే శుభఫల అవాప్తిరస్తు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్న్యస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విష అయం చ బ్రహ్మణస్పతిః.
లక్ష్మీముపాస్మహే ధనమగ్నిర్ధనం ధనం ఇస్తాను ఇస్తాను ఇస్తాను. మీరు వేసేస్తే ముందు ధనమగ్నిర్ ఇది కూడా రాళ్ళు పెట్టేసిన అందరు చేత ఇస్తాను. దిగనైనా మేస్త్రి.
ఒక్కరంతా రాయి పట్టుకున్నట్టు చూడండి
కౌసల్యాన
సార్.
సాధారణే ధ్యాయే శ్రీ.
సోదరుడు పార్టీ అధ్యక్షులు మా కిషోర్ నాయుడు గారికి, మా డిఈ గారికి, మా డాక్టర్మ గారికి, మా కాంట్రాక్టర్ గారికి, దేవేందర్ రెడ్డి గారికి, అలాగే మా సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీకి దిశ దశ నిర్ణయించే మా మస్తాన్ రెడ్డి గారికి, మా మాజీ జెడ్పీటీసీ భారతమ్మ గారికి, పెద్దలు మా సీనియర్ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారికి, మా ఎండిఓ గారికి, మా బీసీ నాయకులు కస్తూరయ్య గారికి, మా హరినాథన్న గారికి, అలాగే గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మా నాయకులు జనార్దన్ రెడ్డి గారికి, మా సోదరుడు రాజేష్ రెడ్డి గారికి, అలాగే మా పార్టీ ప్రధాన కార్యదర్శి ఉత్సాహవంతుడు మా చిన్నారావణ గారికి, అలాగే వేదిక మీద ఉంటున్న మా కృష్ణన్న, బాబన్న, మా చెన్సన్న, మా బలరామన్న, అట్లాగే మా సుధాకర్ రెడ్డి గారు, మా వెంకటేశ్వర్లు, మా అంకయ్య, వామన్ రావన్న, అందరికీ, మా మణి, మా ఉదయ్, మా గునపాటిపాలెం గణపతి, వీళ్ళందరికీ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్స్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నామ్మా. చాలా సంతోషం. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత చిట్టమూరులో మొట్టమొదటిగా 39,81,296 రూపాయలతో ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నా చేత శంకుస్థాపన చేయబడడం నిజంగా సంతోషంగా ఉంది. అలాగే ఇది మొత్తం మీద ఇక్కడ ఒక ల్యాబు, అలాగే ఒక స్టోర్ రూము, అలాగే రిసెప్షను, అలాగే కంప్యూటర్ రూము, అలాగే మరుగుదొడ్లు, అలాగే మీటింగ్ హాల్, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మా డి గారు చెప్పారు, ఏప్రిల్ లోపల కంప్లీట్ చేస్తామని చెప్పారు. చాలా సంతోషం. మంచి కాంట్రాక్టర్ గారు, మొత్తం చాలా పనులు చేస్తున్నారు ఆయన. కాబట్టి నాణ్యతలో ఎక్కడ ఇబ్బంది లేకుండా రాజీ కాకుండా చేస్తారని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అయితే ఇప్పటికే లేట్ అయింది, చాలా అన్నం తినలేదేమో పాపం, చాలా ఇబ్బంది పడుతుంటారు మీరు. ఒక్క సెకండ్ అమ్మా, ఇప్పుడు వెళ్ళిపోతాము. అట్లాగే చాలా సంతోషంగా ఉంది. అలాగే మీ మేడం గారికి తెలియజేస్తున్నానమ్మా, మీ హాస్పిటల్లో ఇంకా ఏమేమి సౌకర్యాలు కావాలో ఒక రిప్రజెంటేషన్ నాకు ఇస్తే, రేపు మాకు అసెంబ్లీ ఉందమ్మా, అసెంబ్లీలో మంత్రి గారు దగ్గర చెప్పి తీసుకొచ్చి ఏదైనా మ్యాక్సిమం ప్రయత్నాలు అయితే చేస్తానమ్మా. కాబట్టి దయచేసి ఏమేమి ఉన్నాయో మాకు చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను తల్లులారా. అట్లాగేమ్మా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నిత్యం పేద ప్రజలకి అందుబాటులో ఉంచు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బాగా చేసే దాంట్లో మీరు ప్రథమ మీ యొక్క ఆశయంగా పెట్టుకున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు తల్లి. ఎందుకంటే మీరంతా పేదలతో పనిచేసేవాళ్ళమ్మా. మీకు నమస్కారం పెడితే పేదలందరూ నమస్కారం పెట్టినట్టమ్మా. కాబట్టి మీ అందరికీ నమస్కారం తల్లి. దయచేసి పేదవాళ్ళు ఖచ్చితంగా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే విధంగా మీరు వాళ్ళని మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. మీతో పాటు ఇక్కడ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ఏ పార్టీ నాయకులు కానీ వీళ్ళు ఊరికే ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఆర్ఎంపీ దగ్గరికి అక్కడేదో డబ్బులు పెట్టి మాత్రలు వేసుకొని కొంతమంది రియాక్షన్ వచ్చి చనిపోయేటువంటి ప్రమాదాలు కూడా చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే మీరు అందరూ గవర్నమెంట్ హాస్పిటల్ రమ్మని చెప్పి మోటివేట్ చేయాలమ్మా. మన హాస్పిటల్లో మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, మంచి ఏఎన్ఎంస్ ఉన్నారు, మంచి ఆశా వర్కర్స్ ఉన్నారు, మంచి మందులు కూడా, కాస్ట్లీ మందులు కూడా హాస్పిటల్లో దొరుకుతాయి. కానీ కొంతమందికి ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే భయపడతారు వచ్చేదానికి. అది లేకుండా మీరు అందరూ మోటివేట్ చేయాల్సిన అవసరం మీకు ఉందమ్మా. ఎందుకంటే వాళ్ళందరి యొక్క ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఆ విషయంలో మీరు అందరూ పేదవాళ్ళని మోటివేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఆల్రెడీ బిల్డింగ్కి 2.5 కోట్లు, 2 కోట్లు ఆల్రెడీ ఇంతకుముందు శంకుస్థాపన చేసి ఆగిపోయిందని చెప్పారు. మళ్ళీ డి గారు కూడా చెప్పారు, ఆల్రెడీ పంపించారని చెప్పి కూడా చెప్పారు. ఇది కూడా నేను పరిశీలన చేస్తాను. డి గారు నాకు ఒక ఇస్తే నేను మంత్రి గారితో మాట్లాడి ఇది కూడా త్వరగా వచ్చేందుకు, ఆ కాంట్రాక్ట్కి ఇబ్బంది చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ఏంటంటే కూడా ఆల్రెడీ పెద్ద హాస్పిటల్లో వచ్చున్నాయమ్మా, మీకు కూడా త్వరగా వచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పాము కాటుకి ఉందమ్మా మన దగ్గర, ఓకే, అది కూడా చూడాల్సిన బాధ్యత ఉందమ్మా. పోస్ట్ మార్టం రూమ్ ఉందమ్మా మీకు? లేదు. Primary health centre, okay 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 okay. Area hospital నుంచి ఇప్పుడు కోట్ల ఇక్కడ డాక్టర్ అమ్మ గారు చొరవ తీసుకొని ఒక రూము ఏర్పాటు చేసుకొని వాళ్ళే దాంట్లో ఈ పోస్ట్ మార్టం ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇక్కడ నుంచి రావాలంటే ఒక బారెడ్డిపాలెం ఉంది మీకు ఎన్నిటి, అక్కడ కోట్లో కూడా చేసేటువంటి ప్రయత్నం ఆ డాక్టర్ గారు చేస్తున్నారు తల్లి. కాబట్టి మీకేమైనా అవకాశం ఉంటేనే, అవకాశం లేదు పాప మీరేం చేస్తారు. కాబట్టి అలాంటి విషయంలో అందరూ కూడా శ్రద్ధ తీసుకోవాలని అందరికీ కోరుకుంటూ అందరికీ ప్రతి ఒక్క నాయకుడు కూడా తెలియజేస్తున్నా. పార్టీకి పనిచేసిన వాళ్ళు ఎవరో నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా మీతో పాటు తిరిగాను. అలాగే మన నాయకుడు, యువ నాయకుడు లోకేష్ బాబు గారి పాదయాత్రని ఎవరెవరు ఏ ఏ గ్రామాల్లో విజయవంతం చేశారో లిస్ట్ అంతా కూడా మా దగ్గర ఉంది. రేపు మార్కెటింగ్ కమిటీ ఆల్రెడీ సొసైటీలకు అన్నీ కూడా ఇచ్చేసాం. ఎవరిని కూడా వేరే వాళ్ళని ఇలా ఎవరైతే పార్టీ కష్టపడి పనిచేశారో వాళ్ళనే పెట్టాను తప్ప వేరే వాళ్ళని, కొత్త వాళ్ళని ఒక్కరిని కూడా పెట్టే పరిస్థితి లేదు. రేపు కూడా మార్కెటింగ్ కమిటీలో కూడా కొత్త వాళ్ళని, అంటి ముట్టినట్టు వాళ్ళని తీసేసాం. దాంట్లో మళ్ళీ చెప్తున్నా, ఊరికే షోకి వచ్చి నాకు కనిపించి మేము చేసామని చెప్పేవాళ్ళు కాకుండా వాస్తవంగా బూతుల దగ్గర ఎవరు కూర్చొని నిలబడి దేనికైనా నిలబడి ఎలక్షన్ చేశారో వాళ్ళకే రేపు మార్కెటింగ్ కమిటీలో కూడా ఆ డైరెక్టర్ పోస్టులో ప్రాధాన్యత ఇస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దయచేసి ఈ విషయం అర్థం చేసుకోండి. ఎక్కడైనా చిన్న పొరపాటు ఎవరు చేసినా, నేను చేసినా, నాయకులు చేసినా మీరు ఖచ్చితంగా ఎత్తి చూపని చెప్పి మనం రిక్వెస్ట్ చేస్తున్నా. మీ మీ గ్రామాల్లో మిమ్మల్ని కాదని వేరే వాళ్ళకి ఎవరైనా పేరు సిఫార్సు చేస్తే ఖచ్చితంగా మా దృష్టి తీసుకురండి. దాంట్లో ఏమి మొహమాట కూడా పడలే. అట్లాగే మేము ఎమ్మెల్యే దగ్గరికి పోలేము, చెప్పలేము అనేటువంటి పెట్టుకుంటే మీరే నష్టపోతారు. నేను అడుగుతున్నా, మీ మీ గ్రామాల్లో పనిచేసిన వాళ్ళు, వాస్తవంగా పనిచేసిన వాళ్ళు, ఇద్దాం ఆ గ్రామంలో ఇతను చేశాడు, ఎస్సీ అంటే ఇతనికి ఇవ్వండి, బీసీ అయితే ఇతనికి ఇవ్వండి, ఓసీ అయితే ఇతనికి ఇవ్వండి, ఇది మహిళ బ్రహ్మాండంగా మనం చేసింది, ఆమెకు నామినేట్ ఇవ్వండి అని చెప్తే నేను ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నా. అట్లా కాకుండా మీరు మేము మీ దగ్గర రాలేదు, అయిపోయిన తర్వాత అయితే నేనేం చేయలేను. కాబట్టి కాకముందే మీరు 1-2 రోజుల్లో మీరు పేర్లు ఇస్తే మీ కిషోర్ నాయుడు గారు 2 డైరెక్టర్లు అంటే కాదు నాకు 4 అడిగాడు, 4 ఏళ్ళు కిషోర్ బాబు 3 సర్దుకో అని చెప్పా. కాబట్టి ఆ 3 డైరెక్టర్లని మీరు ఎస్సీలో, బీసీలో, ఓసీలో ఇస్తే ఆ మూడిని కూడా త్వరగా వేసి పంపించేస్తాను. పార్టీ వాళ్ళు అడుగుతున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ నుండి పేర్లు పంపించినా అక్కడ స్క్రూటినీ చేస్తున్నాం. అది కూడా చెప్తున్నాం మీకేనండి. ఇక్కడ నేను కిషోర్ నాయుడు నాయకులందరూ బలపరిచి ఒక పేరు చెప్పినా అక్కడ వాళ్ళ దాంట్లో కానీ పేర్లు లేకపోతే తీయేస్తారు. మమ్మల్ని అపార్థం చేసుకోవద్దు. కాబట్టి ఉన్న వాస్తవాలు చెప్తున్నా. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా ఎన్ఆర్ఐజీఎస్ వర్క్స్ అయితే 3.5 కోట్లు పెట్టా ఈ మండలంకి. ఎక్కడ పెట్టలా, మెజారిటీ వచ్చిన మండలం కోటి పెట్టలా, కోట కోటి పెట్టలా, మీ దానికే పెట్టా. ఎందుకంటే నాయకులు చాలామంది పెద్ద నాయకులు ఉన్నారు కాబట్టి పెట్టా. కాబట్టి మీరు మా జగదీష్ అన్నే ఉన్నాడు, జగదీష్ అవన్నీ కూడా దాదాపు 2 కోట్ల వర్క్స్ అన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. ఇంకా 1 కోటి వర్క్లు ఉన్నాయి, అవి కూడా త్వరగా పూర్తి చేయమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే అమ్మ మీకు కూడా చెప్తాను తల్లి, మీరు పేదవాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు ఎక్కడన్నా రోడ్లు బాగాలేకపోతే దయచేసి నాకు చెప్పండి. నేను ఏప్రిల్లో డబ్బులు వస్తాయమ్మా, ఎన్ఆర్ఐజీఎస్ కింద మేము పెడతాం, వర్కులు పెడతాం. అంటే మా నాయకులు చెప్పేది ఒకటి, మీరు కూడా మీరు గ్రామంలో తిరుగుతారు కాబట్టి మీకు కూడా విషయం తెలుస్తుంది. రోడ్డు బాగాలేదు మాకని చెప్తే మీరు ఖచ్చితంగా నేను రోడ్లు వేయిస్తానని చెప్పి కూడా మీకు కూడా తెలియదు. గ్రామంలో నాయకుడు వచ్చి నేను మీ ఊర్లో ఏం చేస్తానంటే ఒప్పుకోవద్దు. మీరు మీ గ్రామంలో పని మీరు చేయండి, మళ్ళీ రేపు నాకేం చేసే ఎమ్మెల్యే గారు అని అడగకూడదు మీరు. కాబట్టి మీ గ్రామంలో పని చేయమని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఆర్ఎన్బి డిఈ గారు కూడా చెప్పారు, మీరు చూసుంటారు. ఆ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి వ్యత్యాసం. గతంలో గందరగోళం ఉండే రోడ్లు, ఆర్ఎన్బి రోడ్లు, ఈరోజు అన్నీ కూడా ప్యాచ్లు వేసాం. అసలు ఈ మెట్టు ఆ సంబంధించిన రోడ్డు అయితే చాలా అధ్వానంగా ఉంది, పోయే పరిస్థితి కూడా లేదు. అంటే వాళ్ళు అప్పుడు ఇసుక మొత్తం అట్లా దొంగతనంగా అట్లా చెన్నై తరలించి వ్యవహారం చేశారు. ఈరోజు వాళ్ళకి ఏం కనిపించలే, ఏం కనిపించకుండా ఇప్పుడు మా రాజగోపాల్ చెప్పినట్టు ఏం చేశారు ఏం చేశారు అడుగుతున్నారు. మనం గెలిచి 7-8 నెలలే, 7-8 నెలల్లో బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో 2-3 రోడ్లు వేస్తున్నాం. అట్లాగే ఆర్ఎన్బి సంబంధించిన రోడ్డు ఎక్కడైతే చిన్న చిన్న గుంటలున్నాయి కానీ అన్నీ మనం సరి చేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఈ హాస్పిటల్ ఓపెనింగ్ దాదాపు 50 లక్షలు పెట్టి హాస్పిటల్ ఓపెనింగ్ చేస్తూ ఉన్నాం, అన్నీ చేస్తూ ఉన్నాం. కానీ ఇంకా వాళ్ళకి ఏంటంటే 7 నెలలకే వాళ్ళకి అంతలేక వచ్చేసింది. వచ్చేటట్టు వ్యవహారం చేస్తున్నారు. ఏమంటే చెప్పి మనం పోతే అంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు రోడ్డు మీద పోతే అంట జనాలు మనల్ని తరంతారంట. తిరుగుతా ఉన్నాం ఇప్పుడు, మమ్మల్ని ఎవరు తరవటం లేదు, దండం పెడుతున్నారు. అయ్యా నీ వల్ల యారంటి రోడ్డు బ్రహ్మాండం జరిగిందయ్యా, నీ వల్ల మా ఇంటి ముందు రోడ్డు బ్రహ్మాండం చేశారా అని దండం పెడుతున్నారు. మీరు జీవితంలో 5 సంవత్సరాల్లో ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి, ఒక బీసీకి, ఒక మైనారిటీకి, ఒక రెడ్డికి, ఒక కమ్మకి ఒక్క పెన్షన్ కూడా ఇచ్చినట్టు దాఖలాలు చేయలే మీరు. అట్లా ఒక్క లోన్ కూడా ఇవ్వాల మీరు. ఛాలెంజ్ చేస్తాం 5 సంవత్సరాల్లో మీరు ఈ కాని రాష్ట్రం మొత్తం మీద ఒక్క లోన్ ఎవరికి ఇచ్చారని చెప్పండి. మేము వచ్చాం 7 నెలలకే ఇప్పుడు లోన్లు ఇస్తున్నాం, మైనారిటీ లోన్లు ఇస్తున్నాం, అలాగే ఎస్సీలకు ఇస్తున్నాం, ఎస్టీలకు ఇస్తున్నాం, ఓసీల్లో కూడా రెడ్డి, కమ్మ అందరికి ఇస్తా ఉన్నాం. ఎవరిని ఏ ప్రతి క్యాస్ట్కి ఇస్తున్నాం. అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం, పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం, ఎన్డీఏ గొప్పతనం అని చెప్పి ధైర్యంగా మేము చెప్తాం ఈరోజు. ఎందువల్లంటే మేము పని చేస్తాం. పోయినసారి కూడా నేను పనిచేశా, చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన దాదాపు వేల కోట్లతో అభివృద్ధి చేశా ఈ యొక్క గూడూరు కాన్స్టిట్యున్సీని. మళ్ళీ మొత్తం మనం వేసిన రోడ్లన్నీ చంద్రబంధం చేశారు, ఎక్కడ ధ్వంసం చేశారు రోడ్లన్నీ కూడా. ఈరోజు మళ్ళీ చిన్నగా మనం చేస్తా ఉన్నాం. మొత్తం ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి అప్పులు పాలు చేసి మనందరి మీద లక్షల రూపాయల అప్పులు పెట్టింది ఆ రోజు గవర్నమెంట్. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అన్నీ కూడా చిన్నగా ఒక్కోటి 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 పోతూ ఇప్పుడు మళ్ళీ నిధులు తెచ్చి మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారని చెప్పి ధైర్యంగా చెప్తాం. ప్రతి ఒక్క కార్యకర్త చెప్తున్నా, మనం పనిచేసాం, ఓటు అడిగే దమ్ము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉంది, వేరే ఒకటి లేదని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే జలజీవన మిషన్లో ఖచ్చితంగా ఏ ఏ ఊర్లకి వాటర్ రావట్లేదు అన్నీ గుర్తించమని చెప్పి నాయకులు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇది అవుతుంది, అది వస్తే బ్రహ్మాండంగా నీటి విషయంలో సులభతరం అయిపోతుంది. కాబట్టి నాయకులు మనం నమ్మి పేద ప్రజలు ఓట్లేశారు, వాళ్ళ గ్రామాల్లో ఉన్న సమస్యల్ని మీ ద్వారా అధికారుల దృష్టికి తీసుకొస్తే అది పరిష్కరిస్తే రేపు మళ్ళీ మీ మాట వింటారు. మీరు పరిష్కరించకుండా గెలిచిపోయినాము ఇంకా మాకు ప్రజలతో సంబంధం లేదంటే మీ వల్ల నన్ను మళ్ళీ ఓడిస్తారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోరావద్దు ఎవరు మీరు. కాబట్టి నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ ఒకటేగా ఉండండి, ఒకటేగా పనిచేయండి. అట్లాగే అధికారులతో సమన్వయంగా ఉండాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. అధికారులు కూడా తెలియజేస్తాం. ఒకవేళ కోప్పడి ఏమైనా మాట్లాడుంటే నన్ను దయచేసి క్షమించమని చెప్పి అందరినీ అడుగుతున్నా. ఎందుకంటే బాధ, ఎవరన్నా చెప్పినప్పుడు అడిగినప్పుడు బాధ. ఇదేంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓడిపోయినా కానీ ఇంకా మేము అధికారంలో ఉన్నామని చెప్పి జులుం చేస్తున్నారు. అది అన్యాయం. గెలిచింది మనం, మన గవర్నమెంట్ ఇది. వాళ్ళు గవర్నమెంట్ లాగా ఫీల్ అవుతా అక్కడ ఏమైనా జరిగితే వాళ్ళు చేసేయడం, మన పైన వాళ్ళు చేయలేకపోయారు, వీళ్ళు చేస్తున్నారు అని చెప్పి అపవాదు మన పైన వేస్తున్నారు. అలాంటివి లేకుండా నాయకులు, స్థానిక నాయకులు మీరు స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్క నాయకుడికి తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క మంచి మీటింగ్ని ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ యొక్క 50 లక్షలతో ఈ బిల్డింగ్ని ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మొత్తం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
గునపాడు నుంచి చెప్పేది
జై హింద్.
గునపాడు నుంచి గూడల.